Punjab Kings allrounder Sam Curran ఆట తీరుపై టీమిండియా మాజీ ఓపెనర్ Virender Sehwag విమర్శలు గుప్పించారు. అతనికి అసలు తుది జట్టులో ఉండే అర్హతే లేదంటూ మండిపడ్డారు. బౌలర్గా లేదంటే బ్యాటర్గా ఏ విభాగంలోనూ రాణించడం లేదంటూ విమర్శించాడు. అలాంటి ఆటగాడితో జట్టుకు ఎలాంటి ఉపయోగం లేదని ఆగ్రహం వ్యక్తం చేశాడు. కొంచెం బ్యాటింగ్, కొంచెం బౌలింగ్ పనికిరాదన్నాడు. బ్యాటింగ్తోనైనా బౌలింగ్తోనైనా మ్యాచ్ను గెలిపిస్తేనే ఆటకు విలువ ఉంటుందన్నాడు. రెండూ లేనప్పుడు అలాంటి ఆటగాడితో జట్టుకు ఎలాంటి ప్రయోజనం ఉండదని సెహ్వాగ్ వ్యాఖ్యానించాడు. ipl 17వ సీజన్కు ముందు పంజాబ్ కింగ్స్ Sam Curran ను 18.5 కోట్ల భారీ మొత్తానికి రిటైన్ చేసుకుంది. గతేడాది నామమాత్రపు ప్రదర్శనే చేసినా అతడి టాలెంట్ పై నమ్మకంతో జట్టులో కొనసాగించింది. అయితే ఒంటి చేత్తో మ్యాచ్ ని మలుపు తిప్పే సత్తా ఉన్నప్పటికీ ఈ ఇంగ్లాండ్ ప్లేయర్ తాజా ఎడిషన్లో స్థాయికి తగ్గట్టు రాణించలేకపోతున్నాడు. గతేడాదితో పోలిస్తే కాస్త మెరుగ్గానే ఆడుతున్నా మ్యాచ్ విన్నర్ కాలేకపోతున్నాడు. ఈ సీజన్లో Sam Curran ఇప్పటి వరకు 11 వికెట్లు తీయడంతో పాటు 152 పరుగులు చేశాడు. గుజరాత్ టైటాన్స్ తో మ్యాచ్లో Sam Curran ఆకట్టుకోలేకపోయాడు. ఇక గాయం కారణంగా శిఖర్ ధావన్ గత 2 మ్యాచ్లకు దూరమవడంతో Sam Curran అతడి స్థానంలో పంజాబ్ కింగ్స్ కెప్టెన్ గా బాధ్యతలు అందుకున్నాడు. అయితే ఈ 2 మ్యాచ్ల్లోనూ పంజాబ్ ఓడిపోయింది. ప్రస్తుతం పంజాబ్ కింగ్స్ 8 మ్యాచ్ల్లో 2 గెలిచి 6లో ఓడిపోయి పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో కొనసాగుతోంది.